ఆడపిల్లల్లో మీసాలు వస్తున్నాయి, గడ్డాలు వస్తున్నాయి, మగవాళ్ళకి వెంట్రుకలు లేకుండా పోతుంది. రెండు ఒకటే. ఆడవాళ్ళకి మీసాలు వస్తున్నాయి, మగవాళ్ళకి వెంట్రుకలు లేకుండా పోతుంది. ఎందుకంటే హార్మోన్ అసమతోలనం. దీనికి పరిష్కారం సామెలు మూడు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు. వేపాకు, రావి ఆకు, చింతాకు, మామిడాకు, గరిక కషాయాల్ని వరుసగా వారం వారం క్రమం తప్పకుండా వాడండి. చాలామందికి పిల్లలు పుట్టడం లేదని వచ్చేవాళ్ళు తొమ్మిది నెలల్లో ముప్పై ఐదు సంవత్సరాలు పెళ్ళయి ఇరవై సంవత్సరాలు అయింది, పదైదేళ్లకే పెళ్లి చేసుకున్నారు, పిల్లలు పుట్టడం లేదనే వాళ్ళు వందల మంది ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత కూడాను పిల్లలు పుట్టడం మొదలు పెడుతున్నారు. మీరు చేయాల్సింది ఇంతే, సామెలు మూడు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు. కాఫీలు, టీలు, చక్కెర, పాలు పూర్తిగా ఆపు చేయాలి, జీరో జీరో చేయాలి.